హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ సింబల్, ఈ ఎంట్రీ గేట్ ఎక్కడా ఏమిటి అని అనుకుంటున్నారా? ఇది అల్యూమినియం ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఎక్కడబ్బా అని ఆలోచిస్తున్నారా? ఇంకెక్కడండి, హైదరాబాద్లోని లింగంపల్లిలో ఊరి చివరన మరి ఈ అల్యూమినియం ఇండస్ట్రీస్ ఉంది. దీనికి చేరుకోవాలంటే మనం గచ్చిబౌలి నుంచి 15 నిమిషాల జర్నీలో లింగంపల్లి వైపు వస్తే ఇది మనకి తగులుతుంది. ఏంటి స్పెషాలిటీ అంటే ఇక్కడ రెగ్యులర్గా అనేక సినిమా షూటింగ్స్ ఇప్పటికీ రోజు జరుగుతూనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ సీన్ ఏ సినిమాలో చెప్పగలరా? చూడండి, అమ్మవారు అటు వైపు ఉన్నారు. చెప్పండి, రెడీ, 1 2 3. ఇంకెవరండి, మాస్ మహారాజ్ రవితేజ నటించిన ఈగల్ సినిమా. ఆ సినిమాలోని దృశ్యం అది. మరి అందులో ఒక పాటని మరి ఇక్కడ షూట్ చేశారు. మరి ఈ సెట్టింగ్ మనం చూడాలంటే మనం ఈ అల్యూమినియం ఇండస్ట్రీస్కి వెళ్ళాలన్నమాట. మీకు ఆ విశేషాలు చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చానమాట. చూడండి, మూవీలోని ఒక పాటని అమ్మవారి ముందు తీశారు. ఏ తురుపు తునక ఎరుపు బారనే అని సిప్లిగంజ్ గానం చేయగా ఒక గ్రూప్ సాంగ్ని ఇక్కడ చేశారు. చూడండి, ఇక్కడ అజయ్ ఘోష్ గారు, శ్రీనివాసరెడ్డి గారి కమెడియన్ వీళ్ళిద్దరూ కూడా మరి అమ్మవారి ముందు కొన్ని దృశ్యాల్ని చిత్రీకరించారు. ఇక్కడ అమ్మవారిని ఈ ఐరన్ ఫ్రేమ్ మీద స్టేజ్ కట్టి తయారు చేసి హీరో ఇంటి ప్రక్కన పెట్టారు షూటింగ్ అప్పుడు. అదిగో అక్కడ ఉంది, వెనకాల కనపడుతుంది కదా మూవీలో అమ్మవారిని ఆ బిల్డింగ్ ప్లేస్లో పెట్టారు. మూవీ అయిపోయి షూటింగ్ అయిపోయాక అమ్మవారిని క్రేన్ సహాయంతో తీసుకొచ్చి బయట ఎక్కడ పెట్టారనమాట. ఇది మరి విగ్రహాన్ని దేంతో తయారు చేశారని పరిశీలిస్తే థర్మోకోల్ తోటి తయారు చేసినట్టుగా నాకు అది అనిపించింది. నొక్కుతుంటే ప్రెస్ అవుతుంది. ఎవరో మరి తిన్నంగా ఉంటారు కదా, అందరూ ఒకేలాగా ఉంటారు కదా, పాడు చేశారు విరగ్గొట్టి. ఈ రోజుకి అమ్మవారి విగ్రహం అక్కడ ఉంది. మరి ఆ పాటలో ఈ ఎంత మరి లైటింగ్ ఎఫెక్ట్లో సినీ ఎఫెక్ట్స్ తోటి ఎంత భయంకరంగా తీశారో చూడండి అమ్మవారిని కదా. ఈ విగ్రహం ముందు నేను చూడండి ఎంత చిన్నగా ఉన్నానో బుడతడి కింద, అంత భారీ విగ్రహం అండి అది. మరి చూస్తుంటే నా కళ్ళు నమ్మలేకపోయాయి. మరి సినిమా వారు ఎంత చిత్ర విచిత్రమైనటువంటి దృశ్యాలనైనా ఎంత చక్కగా చిత్రీకరించగలరు, అక్కడ ఎంత ఎటువంటి ఆర్టిస్టులు ఉంటారు కదా చూడండి. ఈ సినీ ఎఫెక్ట్స్ తోటి అమ్మవారు ఎంత భయంకరంగా కనపడుతున్నారో కదా. మరి అటువంటి ఆ విగ్రహాన్ని షూటింగ్ అయిపోయిన తర్వాత అక్కడే ఒక ప్రక్కనే పెట్టేది. ఎంచేతంటే సాధారణంగా చూడండి, ఎఫెక్ట్స్ లేకపోయినా కూడా అమ్మవారు ఎంత భయంకరంగా ఉన్నారు. సాధారణంగా సెట్స్ని షూటింగ్ అయిపోయిన తర్వాత డిస్మెంటిల్ చేసేస్తారు. అయితే ఇక్కడ అమ్మవారు కాబట్టి, ఆరాధ్యులు కాబట్టి అట్లాగే మరి అమ్మవారిని ప్రక్కనే ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఉంటుంది అన్నట్టుగా వదిలేశారనమాట. ఇదిగో సినిమాలో హీరో గెరిల్లు ఎడమవైపుని ప్రక్కన ఇదిగో అమ్మవారు, ఈ అమ్మవారిని అక్కడ పెట్టారు సినిమా టైంలో. అది పర్మనెంట్ సెట్, వెనకాల బిల్డింగ్ పర్మనెంట్ సెట్ అది. దాని గురించి మీకు ప్రత్యేకంగా మరొక ఎపిసోడ్లో చూపిస్తాను. ఇది ఏ సినిమాకి అనుకూలంగా మరి అక్కడ సెట్ని రూపాంతరం చెందుతూ చేయిస్తూ ఉంటారు అన్నమాట. ఆయా దర్శకులు వారికి అనుకూలంగా మరి ఆ సెట్ని రూపొందిస్తారు. చూడండి, ఇంటి పక్కనే అమ్మవారు అనమాట ఇది. ఇక అమ్మవారి ముఖం అటువైపు ఎందుకు ఎత్తి పెట్టారు, ఇటువైపు ఎందుకు పెట్టలేదు అని ఆలోచిస్తే, అమ్మవారి ముఖం భయంకరంగా ఉంది కాబట్టి రాత్రులు ఎవరైనా ఫ్యాక్టరీలో వర్కర్స్ అటు వెళ్తూ ఉంటే చూసి భయపడతారు అనే ఉద్దేశంలో అటువైపు తిప్పి పెట్టి ఉంటారని అనుకుంటున్నాను. అంతే కదా మిత్రులారా, మరి అంత భయంకరంగా ఉంటుంది. ఇది అల్యూమినియం ఇండస్ట్రీస్ అనేది ఇక్కడ ఫ్యాక్టరీ ఉంది. ఒక రెండు పెద్ద షెడ్లు ఉన్నాయి, అందులో పనిచేస్తున్నారు. ఒక ప్రక్కన వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటే మరొక ప్రక్కనే షూటింగ్లు జరుగుతున్నాయి. ఇందులో నేను వెళ్ళేటప్పటికీ పోతినేని రామ్ గారి ఇస్మార్ట్ శంకర్ 2 షూటింగ్ జరుగుతుంది. పూరి జగన్నాథ్ గారి దర్శకత్వంలో ఒక పాట షూట్ చేస్తున్నాను అనమాట. దాని గురించిన వివరాలు కూడా మరొక ఎపిసోడ్లో మీకు చూపిస్తాను. మరి చూడండి, విగ్రహాన్ని సినిమా వారి ఆర్టిస్టులకు సాధ్యం కాంది లేదు కదా, ఎంత చక్కగా మరి కళ జీవకళ ఉట్టిపడే విధంగా మరి విగ్రహాన్ని మరి సృజించారు. అమ్మవారి విగ్రహాన్ని నాలుగు వైపులా చూపించాలి మీకు అనే ఉద్దేశంతో లెఫ్ట్, రైట్, ఫ్రంట్, బ్యాక్ అన్ని వైపుల నుంచి కూడా మరి షూట్ చేసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ అమ్మవారి విగ్రహం పడిపోకుండా వైర్లు సపోర్ట్ తోటి అటు ఇటు కూడా మరి నిలబెట్టారు. చూడండి, ఈ ఐరన్ ఫ్రేమ్ మీద ఈ అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా మరి వాళ్ళు డిజైన్ చేశారు. అటు సినీ దర్శకులకి మరి వారందరికీ కూడా మరి ఆర్టిస్టులకి అందులో ఉన్న పనిచేసే ప్రతి ఒక్కరికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చూపించేది, మరి 3 గంటల పాటు మనల్ని ఊహాలోకాల్లోకి తీసుకెళ్ళేటటువంటి మీడియా, సినీ మీడియా. మరి వారి యొక్క శ్రమకి, కృషికి మనం ఏమిచ్చినా ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి మనందరి కోసం పనిచేస్తున్నటువంటి ఆ కళాకారులందరికీ కూడా మరి ఒక్కసారి మనం మన ఛానల్ తరపున జేజేలు పలుకుదాం. చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ నుంచి అమ్మవారిని ముందుకి షూట్ చేస్తూ ఈ విధంగా వచ్చానమాట.
లాంగ్ షాట్లో అన్ని రకాలుగాను మరి చూస్తే మరి చూడలేనటువంటి వాళ్ళు చూసి ముచ్చట పడతారనే ఉద్దేశంతో మరి ఈ అమ్మవారి గురించి ప్రత్యేక ఎపిసోడ్ నేను చేయటం జరిగిందన్నమాట మిత్రులారా. మరి మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మీ యొక్క కాంప్లిమెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అందువల్ల ఇది మరికొంతమందికి చూపించబడుతుంది మిత్రులారా. మరొక ఎపిసోడ్ మీ ముందు ఉంటాను.